హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. చూస్తున్నారా ఏంటనుకుంటున్నారు మనం చేసుకునే కర్రీ? వావ్, చూసారు కదా, బెండకాయ పచ్చి రొయ్యలండి. వేడి వేడి అన్నంలోకి, పూరి చపాతీలోకి అన్నిటిలో కూడా బాగుంటుందండి. తయారైపోయింది మనకి. మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందా? అది ఎలా చేసుకోవాలనుకుంటున్నారా? నేను మీకు చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది అనమాట. కేజీ పచ్చిరొయ్యలు తీసుకుంటే అర కేజీ అవుతుందండి. పప్పు పొట్టంతా పోతే పప్పు అయితే అర కేజీ అవుతుంది. అందుట్లోకి పావు కేజీ బెండకాయలు, అది లేత బెండకాయలు. ముదిరిపోయినవి చూసుకొని తెచ్చుకోండి, ఇరుసుకొని. ముదిరిపోయినవి అయితే మాత్రం పుల్లలాగా వస్తాయి, ఇందుట్లోకి బాగోదు. అందుకబట్టి లేతకాయలే తెచ్చుకోవాలా, తెచ్చుకుని వేసుకోవాలన్నమాట. ఒక టమాటా వేసుకుని, పెద్ద టమాటా ఒకటి, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్నగా ముక్కలు కోసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చి రొయ్యలు తీపిస్తుంది అనమాట, దాంట్లో తీపిదనం ఉంటుంది. అందుకబట్టి మనం చూసి పచ్చిరొయ్యలు కర్రీ వండుకున్నప్పుడు ఏ కర్రీ అయినా సరే ఉల్లిపాయ టమాటా మనకి గ్రేవీ ఉంటుందని వేసుకుంటాం కదా, దానివల్ల ఎక్కువైతే వేసుకోవద్దండి, తీపి వచ్చేస్తుంది. చూసి మీరు వేసుకోండి, సరేనా? మీరు ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఏంటి అనేది నేను మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్దాం, వచ్చేసేయండి. సూపర్గా ఉంది కదా. సరే అండి, ఇంకెందుకు లేటు, నడండి వీడియోలోకి వెళ్ళిపోదాం, నేర్చుకుందాం వీడియోలోకి ఈ కర్రీ ఎలా చేసుకోవాలో. తగినంత ఆయిల్ వేసుకుందాం. నేనైతే ఎర్రశనగ నూనెతో చేసుకుంటున్నానండి. మీకు ఏ నూనె ఉంటే ఆ నూనెతో మీరు చేసుకోండి. బెండకాయ ముక్కలు కడిగేసి ఇలాగా ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి, తడి లేకుండా. ముందుగా ఇలాగ వేపుకోవడంలోని మనకి ఇది పొడి పొడిలాడుతూ ఉంటుందండి, జిగురు అనేది ఉండదు. అందుకే ముందు ఇలాగ వేపుకుని తీసేసుకోవాలన్నమాట. కొంచెం దోరగా ఏగితే సరిపోతుంది. మూత పెట్టద్దు, మూత పెడితే జిగురు వచ్చేస్తుంది, ఆవిరి పడుతుంది కదా, ఆవిరి పట్టి జిగురు వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టకూడదు, ఇలా మూత పెట్టకుండానే ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి. ఇలా దోరగా ఫ్రై అయిపోతే సరిపోద్ది. ఇది ఇప్పుడు పక్క తీసేసుకుని పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలండి, 4 పచ్చిమిర్చి ఇలాగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. దీంట్లోనే కొద్దిగా పసుపు, సాల్ట్, చాలా పత్తి తర్వాత వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. 2 రెమ్మలు కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు. అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక టమాటా అన్నమాట, పెద్దది, చిన్నవి అయితే 2, పెద్దదైతే 1. టమాటా కూడా బాగా ఫ్రై చేసుకుందాం. టమాటా కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిరొయ్యలు వేసుకుందాం. పచ్చిరొయ్యలు మనం నిమ్మకాయ చెక్క ఒకటి పిండుకోవాలి. ఉప్పు పసుపు వేసుకుని చక్కగా ఇలాగా నీట్గా 4-5 సార్లు కడుక్కుని దాంట్లో నరాలు ఉంటాయండి, ఆ నరాలు కూడా నల్లగా ఉంటాయి, అవి తీసేయాలి. రొయ్యలు కూడా బాగా ఇందులో వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ అంతా పోవాలండి. ఈ వాటర్ అంతా పోతే ఇందులో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది రొయ్యలు పోతుంది అనమాట. టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఉల్లిపాయ కూడా బాగా మగ్గాలండి. ఉల్లిపాయ కూడా ఎప్పుడైతే బాగా ఫ్రై అయిపోయిందో టమాటా కానీ ఉల్లిపాయ కానీ కర్రీ అప్పుడే టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ రొయ్యలోని కూడా ఈ వాటర్ అంతా కూడా పోవాలి. పోయిన తర్వాతే మొత్తం ఉప్పు అవి చూసుకుని మసాలాలు అవి వేసుకోవచ్చు, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చూసారా, వాటర్ అనేది లేదు. ఇలా వాటర్ లేకుండా ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది అనమాట. ఇదే టైంలోనే మనం కారం మసాలాలు వేసుకుందాం. కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అండి, ఇది 2 స్పూన్లు వేసాను. ఇది గరం మసాలా అండి, నేను ఇంట్లో తయారు చేసుకున్నది అనమాట. ఒక స్పూన్కే వేస్తున్నాను. దీంట్లోనే కారం వేసేసుకుందాం.
2 చెంచాలండి కారం సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు. కొంచెం సేపు ఫ్రై చేద్దామండి. అలాగా బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకున్నాక బెండకాయ ముక్కలు ఈ ఉప్పు కారం మసాలాలు బాగా పడతాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువసేపు అయితే బెండకాయ ముక్కలు మాత్రం ఇంకా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఎక్కువ ఉడికించక్కర్లేదండి. ఒక నిమిషాల గురించి కొద్దిగా వాటర్ అవసరం అవుతుంది, వేసుకుందాం.
పేరేంటి?
ఓ తిప్ప అవసరం లేదండి, అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి బెండకాయ మళ్ళీ పేస్ట్ అయిపోద్ది. ఇలా ఉంటేనే బాగుంటుంది. దీంట్లోనే వాటర్ వేసుకుందాం, సరిపోతుంది వాటర్. ఒక గ్లాసు వేసానండి. వాటర్ వేసిన తర్వాత ఓ తిప్పొద్దు, మనం అంతా అయిపోయిన తర్వాత ఉప్పు కారం అది చూసుకుందాం. మూత పెట్టుకుందాం. కొద్దిగా వాటర్ ఉందండి ఇది. ఇప్పుడే ఉప్పు కారం చూసుకుందాం ఏం పడతాయో. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్. కూర అయితే మాత్రం చెప్పక్కర్లేదు. సాల్ట్ వేసుకోవాలి కొంచెం, ఇదైతే సరిపోతుందండి. ఉప్పు అన్నీ వేసే చూడు, నన్ను వేసి చూడు అంటది. రుచి అంతా ఉప్పుతోటే వస్తుంది కూరకి. ఓ గరిటె ఇటు కదపొద్దండి, ఇలా కింద నుంచి ఇలా లాక్కుంటే సరిపోతుంది, బాగా కలుస్తుంది. లేకపోతే విడిపోతాయి అన్నమాట బెండకాయ ముక్కలు. కానీ ఒకసారి ఈ విధంగా చేసుకోండి, మీకు కూడా బాగా వస్తుంది. సేమ్ ఇదేలాగా చూద్దరు కానీ మీరే చెప్పుదురు కానీ. ఒక్క 2 నిమిషాలు అలాగా ఉడికించుకుందాం. ఓ చూసారా, కర్రీ రెడీ అయిపోయిందండి మనకి బెండకాయ పచ్చిరొయ్యలు అయిపోయినట్టేనండి. ఇంకా దీంట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర అన్నమాట.
నచ్చిందండి మీకు బెండకాయ పచ్చి రొయ్యల కర్రీ? ఈ కర్రీ నచ్చిందా మీకు? చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు వేడి వేడి అన్నంలోని రైస్లో పూరి చపాతీలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. నచ్చింది అనుకుంటున్నాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ చూసారా, అసలు ఎలాగ ఎక్కడ కూడా ఎండలేదు ముక్క, అంత బాగున్నాయి అన్నమాట. అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇందులోనే వేసుకోవచ్చు మీరు, దేంట్లో అయినా వేసుకోవచ్చు. రోటీ, చపాతీ, అన్నంలో కన్నాటిలో కూడా బాగుంటుందండి. నచ్చింది అనుకుంటున్నాను నేను మీకు ఈ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. గ్యాస్ కట్టేసుకుందాం.